నంద్యాల జిల్లా మహానంది మండలం ఎంసీ ఫారం గ్రామ సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. మహానందికి వచ్చిన భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని బస్సులో వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో చిరుతపులి కనిపించింది. దీంతో ఎంసీ ఫారం గ్రామ సమీపంలో పులిని చిత్రీకరించారు భక్తులు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోలో చిరుతపులి రోడ్డు దాటుతూ ఓ పొలంలోకి వెళ్తూ ఉండటం స్పష్టంగా కనిపించింది. మహానంది సమీపంలో మళ్లీ చిరుతపులి సంచరించడంతో భక్తులు, స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. కొంతకాలం నుంచి చిరుతపులి సంచారం లేకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. దైవ దర్శనం కోసం వచ్చిన భక్త బృందంలోని కొందరు చిరుతపులి సంచరించడంను గమనించి కేకలు వేస్తూ పరుగులు తీశారు. అలాగే మహానంది శివారు వైపు కూడా చిరుత అర్ధరాత్రి సంచరించినట్లు స్థానికులు తెలిపారు. మహానంది ఆలయ పరిసరాల్లో చిరుత సంచారంతో భక్తులు ఆందోళన చెందుతున్నారు. నంద్యాల జిల్లా మహానంది మండలం ఎంసీ ఫారం గ్రామ సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. మహానందికి వచ్చిన భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని బస్సులో వెళ్తుండగా మార్గం మధ్యలో చిరుతపులి కనిపించడం కలకలం రేపింది. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Kurnool correspondent Kishore phone line అందిస్తారు. ఎస్ కిషోర్, కొన్ని రోజులుగా చిరుత సంచారం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న భక్తులు, స్థానికులు మళ్లీ చిరుత కల్పించడంతో కొంత భయాందోళనకు గురవుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి కిషోర్?
పవన్, మహానంది పుణ్యక్షేత్ర సమీపంలో గత ఆరు నెలలుగా కూడా ఈ పురుత చిరుత దాగుడు మూతలాడుతోంది. ఒకవైపు ఆ హఠాత్తుగా జనారణ్యంలోకి రావటం, ఆ తర్వాత కనిపించి అది వెళ్లిపోవటం లాంటి సంఘటనలతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు అలాగే భక్తులు కూడా తీవ్ర భయాందోళన చెందుతున్న పరిస్థితి. అయితే కరెక్ట్ గా గత వారం రోజుల క్రితం కూడా ఒకసారి చిరుత కనపడిన పరిస్థితి. అయితే నిన్న రాత్రి ఇదే రకంగా గాజులపల్లి దగ్గర ఈ యొక్క చిరుత సంచారం కనపడింది. దైవ దర్శనం చేసుకుని తిరిగి వెళ్తున్నటువంటి భక్తులకు ఈ యొక్క చిరుత కనపడటంతో ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే దీనికి సంబంధించి ఫారెస్ట్ అధికారులు సైతం కూడా దానిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది ఎటు ట్రాప్ కెమెరాలకు కూడా చిక్కకుండా ఆ తిరుగుతుంది అన్న అంశాన్ని ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇటు దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి మహానంది ఆలయ సమీపంలో ఈ యొక్క చిరుత సంచారం అన్నది పూర్తి స్థాయిలో కలకలం రేపుతున్న పరిస్థితి. దీనికి ప్రత్యేక కార్యాచరణ చేసి ఈ యొక్క పులి సంచారాన్ని నివారించడం లేదా దాన్ని సురక్షితమైన అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడం లాంటి కార్యక్రమాలు చేస్తే తప్ప స్థానికులు ధైర్యంగా ఉండలేమని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
పవన్,
అయితే కిషోర్, ఇప్పటికే ఈ చిరుత సంచారం వల్ల అటు మనుషులకు కానీ లేదంటే పశు సంపదకు కానీ ఏమైనా హాని జరిగిందా? అటు అధికారులు ఈ చిరుతను బంధించడానికి బోన్ లాంటి ఏమైనా ఏర్పాటు చేశారా? అటు భక్తులకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు?
అయితే ఇంతవరకు కూడా గత ఆరు నెలల కాలంలో కూడా అప్పుడప్పుడు కనపడుతున్నటువంటి చిరుత వల్ల ఎలాంటి పశు సంపదకు కానీ ఇటు మనుషులకు కానీ ఎలాంటి ప్రమాదం జరగనప్పటికీ కూడా ఈ ఎటువైపు నుంచి దాడి చేస్తుంది, ఏ సమయంలో ఇది బయటికి వస్తోంది అన్నది ఆ స్థానికులు గుర్తించలేకపోతున్నారు. ఇటు అది అటవీ అధికారులు సైతం కూడా ఒక స్పష్టమైన ఆ సమాచారాన్ని ప్రజలకు ఇవ్వలేని పరిస్థితి కనపడుతోంది. అయితే ఇది పూర్తిగా అటు అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యమా, లేక ఒకే చిరుత పులి ఉందా, లేదా రకరకాలుగా అంటే సంఖ్య పులుల సంఖ్య ఈ ప్రాంతంలో ఎంత ఉంది అన్న అంశాన్ని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు అటవీ శాఖ అధికారులు ఇంతవరకు తెలుపని పరిస్థితి. అయితే ఇంతవరకు కూడా పులి ఆనవాళ్లు కనపడడం, అప్పుడప్పుడు రాత్రిపూట మార్గ మధ్యంలో రోడ్డు దాటుతూ కనపడడం లాంటి సంఘటనలు జరిగాయి. ఎక్కడ కూడా పశువుల మీద దాడి చేసినట్లుగా ఆనవాళ్లు లేకపోవడంతో ఒక రవ ఊపిరి పీల్చుకుంటున్న ప్రజలు ఆ ప్రమాదం ఎటువైపు ఎప్పుడు పొంచి ఉందా అన్నది మాత్రం భయాందోళనలో ఉన్న పరిస్థితి అయితే కనపడుతోంది. Pavan.
Right Kishore, thank you.